అందరికీ నమస్కారం. నేను కళ్యాణి సుంకర, janasena party వీర మహిళను. నిన్న సాయంత్రం ఏడు గంటల సమయంలో ఒంగోలులోని రవిప్రియ మాల్లో janasena party నాయకులు కంది రవిశంకర్ మావయ్య గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా janasena party అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నయ్య పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. షేక్ రియాజ్ అన్నయ్య గారి పుట్టినరోజు ఏప్రిల్ పదిహేడు. ఆ రోజు అందుబాటులో లేకపోవడంతో ముందుగా అడ్వాన్స్ birthday celebrations బాగా గ్రాండ్గా జరిగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది శాల్వాలతో సత్కరించి పూల గుచ్చాలు ఇచ్చి శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది. ఇక్కడ ఆల నారాయణ అన్న గారు, యూనిఫ్ గారు, చాలామంది నాయకులు పాల్గొనడం అనేది జరిగింది. రాంబాబు అన్నయ్య, చిట్టెం ప్రసాద్ అన్నయ్య, అలాగే గిద్దలగుంట కుర్రాళ్ళు, చాలామంది నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, డివిజన్ అధ్యక్షులు, ఒంగోలు నగర కమిటీలు, తర్వాత జిల్లా కమిటీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంకి వచ్చి అన్నయ్యని శుభాకాంక్షలు తెలియచేయటం జరిగింది. ఇక్కడ వచ్చేసి గిద్దలగుంట దండే అనిల్ అన్నయ్య గారు, ఒంగోలు నగర ప్రధాన కార్యదర్శి. ఇక్కడ చాలామంది యువకులు వచ్చి అన్నయ్య గారిని సత్కరించుకున్నారు. ఏప్రిల్ పదిహేడు పుట్టినరోజు అని చెప్పాను కదా, అన్నయ్య గారి పుట్టినరోజు చాలా గ్రాండ్గా ప్రతి సంవత్సరము పార్టీ ఆఫీసులో ఆనవాయితీగా జరుగుతుంది. అయితే ఆ రోజున మనకు అందుబాటులో లేకపోవడంతో రవిప్రియ మాల్లో ఇలాగా ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటము నాకైతే చాలా సంతోషంగా ఉంది అండి. ఈ కార్యక్రమానికి నా పిల్లోడు ఒకటిన్నర సంవత్సరము, ఆ బాబుని తీసుకురావటము, మా వారు కూడా ప్రోగ్రాం అయిపోయిన దాకా ఉండటం కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి డివిజన్ అధ్యక్షులు, ఒంగోలు నగర కమిటీలో ఉన్న వాళ్ళందరూ ఉన్నారు. నేను పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి షేక్ రియాజ్ అన్నగారు నాతో ఒక తండ్రిగా, అన్నగా చాలా ప్రేమగా, చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు అండి. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా అన్న ఇలా ఉంది పరిస్థితి అంటే నాకు ఎంతో ధైర్యం చెప్పి, అమ్మ ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి, అవి చూసి చూడకుండా వదిలేయాలా, నీకు మంచి భవిష్యత్తు ఉంది, నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవద్దు అని నాలో ఎంతో ధైర్యాన్ని నింపిన మా షేక్ రియాజ్ అన్నయ్య గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, అన్న ఇదిగోండి ఇక్కడ ఉన్నది నేనే, నేను నా కొడుకు వచ్చామని చెప్పాం కదా, ఇదిగోండి. So once again happy birthday అన్న.